ఏమైంది నాన్నగారు? మీరు కంగారు పడుతున్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకు?
సింబా సింహం జరిగిన సంఘటన అంతా చార్లెస్ సింహానికి చెబుతూ ఇలా అన్నాడు.
ఆ మాయావి పక్షిని ఏం చేయాలో నాకసలేమీ అర్థం కావడం లేదు. ఒకవేళ నేను నేరుగా వెళ్లి తనతో పోటీ పడితే తను నన్ను కూడా రాయిలా మార్చేస్తుంది.
ఆ మాయావి పక్షి గురించి నేను మా తాతగారి దగ్గర ఎన్నో కథలు విన్నాను. విచిత్రమైన సంగతి ఏంటంటే, తను ఎవర్ని రాయిగా మార్చినా ఆ రాయి కొద్ది రోజులకి మాయమైపోతుంది. ఇంతకీ వాళ్ళు ఎక్కడికి మాయమైపోయారు? ఇంకా నేను దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవాలి.
హ్యారీ తోడేలు తన భార్య బ్రౌనీతో కలిసి రాత్రి సమయంలో అడవిలో పరిగెత్తుకుంటూ వెళుతుంది.
పరిగెడుతూ పరిగెడుతూ నా కాళ్ళు నొప్పొస్తున్నాయి. ఇంతకీ మనం ఎందుకు పరిగెడుతున్నాం?
అరే, ఎందుకంటే ఈ ప్రదేశంలో ఒక మాయావి పక్షి ఉంది.
ఈ మాట విన్న వెంటనే బ్రౌనీ అడుగులు అక్కడికక్కడే ఆగిపోయాయి. ఇంకా అది దాని భర్తతో ఇలా అంది.
మాయావి పక్షా? నాకేం అర్థం కావడం లేదు.
ఈ ప్రదేశంలో ఒక మాయావి గుడ్లగూబ ఉందంట. అది ఇక్కడి నుండి వస్తూ పోయే వాళ్ళని విచిత్రమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటదంట.
కానీ ఇందులో భయపడాల్సిన అవసరం ఏముంది?
అరే పిచ్చిదానా, ఒకవేళ తను అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వకపోతే రాయిలాగా మార్చేస్తుందంట. రాయిలాగా మారిన కొద్ది రోజులకి వాళ్ళు మాయమైపోతారు.
అయ్యో, మరిక్కడ నిలబడి నా మొహం ఎందుకు చూస్తున్నావ్? పద, త్వరగా పరిగెత్తు.
అవి రెండూ పరిగెత్తుకుంటూ కొంచెం దూరమే వెళ్ళుంటాయి. ఇంతలోనే వాటి చెవులకి ఒక పక్షి శబ్దం వినిపించింది.
నేను మీ ఇద్దరిని చూసేశాను. ఇంక పరిగెత్తి ఏం లాభం లేదు.
వాటి అడుగులు అక్కడే ఆగిపోయాయి. అవి రెండూ అక్కడ ఎదురుగా ఒక దట్టమైన చెట్టుమీద ఒక నీలం రంగులో పెద్ద ఆకారం కలిగిన ఒక గుడ్లగూబ కూర్చుని వాటిని చూస్తూ ఉంది. ఉన్నట్టుండి ఆ గుడ్లగూబ వాళ్ళవైపు చూసి ఇలా అంది.
ఆ మాయావి పక్షిని నేనే. ఒకవేళ మీరిప్పుడు ఒక్కడుగు ముందుకు వేసినా మీరిద్దరూ రాయిలా మారిపోతారు.
మమ్మల్నిక్కడి నుండి వెళ్ళనివ్వు.
తప్పకుండా వెళ్ళనిస్తాను. ముందు నా ప్రశ్నకి సమాధానం ఇవ్వండి.
ఎలాగో మేము ఇరుక్కుపోయాం కదా, నీ ప్రశ్నేదో అడుగు.
చెప్పండి, ఒకవేళ మీ ముందు రెండు అడవులుంటే అందులో ఒక అడవి మొత్తం మాంసంతో నిండి ఉంది. అలాగే ఇంకో అడవిలో భోజనం అనేదే దొరకదు. అప్పుడు మీరు ఏ అడవికి వెళ్తారు?
<laughs> ఇది చాలా సులభమైన ప్రశ్న. నేను అనవసరంగా భయపడ్డాను. ఇందులో ఏముంది, నేను తప్పకుండా మాంసమున్న అడవిలోకి వెళ్తాను.
ఇలా అన్న వెంటనే హ్యారీ తోడేలు ఇంకా దాని భార్య రెండూ రాయిలా మారిపోయాయి. ఆ తర్వాత మాయావి గుడ్లగూబ రంగురంగుల కిరణాలతో అక్కడ్నుండి మాయమైపోయింది. మరుసటి రోజు బిల్లీ కుందేలు అక్కడ్నుండి వెళుతుండగా రాయిలా మారిన హ్యారీ ఇంకా బ్రౌనీని చూసి చాలా భయపడిపోయింది. తను పరిగెత్తుకుంటూ సింబా సింహం దగ్గరకు వెళ్ళింది.
ఏమైంది బిల్లీ? నువ్వు ఎందుకని అంత భయపడుతున్నావు?
మనం దేని గురించైతే భయపడ్డామో అదే జరిగింది మహారాజా. మీ అతిథులు రాయిలా మారిపోయారు.
అంటే నువ్వు చెప్పేది హ్యారీ ఇంకా బ్రౌనీ గురించా?
అవును మహారాజా, నేనిప్పుడే చూసొస్తున్నాను. చూస్తుంటే ఆ మాయావి పక్షి వాళ్ళని కూడా రాయిలా మార్చేసింది. ఇంకా కొద్ది రోజుల తర్వాత ఆ రాయి కూడా మాయమైపోయింది.
ఈ మాట చెప్పి బిల్లీ కుందేలు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంకోవైపు సింహం ప్రశాంతంగా ఒకచోట కూర్చుని ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నాడు. ఇంతలోనే అక్కడికి దాని కొడుకు చార్లెస్ సింహం వచ్చాడు. తను వయసులో ఉన్నాడు.
ఏమైంది నాన్నగారు? మీరు కంగారు పడుతున్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకు?
సింబా సింహం జరిగిన సంఘటన అంతా చార్లెస్ సింహానికి చెబుతూ ఇలా అన్నాడు.
ఆ మాయావి పక్షిని ఏం చేయాలో నాకసలేమీ అర్థం కావడం లేదు. ఒకవేళ నేను నేరుగా వెళ్లి తనతో పోటీ పడితే తను నన్ను కూడా రాయిలా మార్చేస్తుంది.
ఆ మాయవి పక్షి గురించి నేను మా తాతగారి దగ్గర ఎన్నో కథలు విన్నాను. విచిత్రమైన సంగతి ఏంటంటే, తను ఎవరిని రాయిగా మార్చినా ఆ రాయి కొద్ది రోజులకి మాయమైపోతుంది. ఇంతకీ వాళ్ళు ఎక్కడికి మాయమైపోయారు? ఇంకా నేను దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవాలి.
సింబా కొడుకు చార్లెస్ ఒక ధైర్యవంతుడు, అలాగే చాలా తెలివిగల ఒక సింహం. చార్లెస్ సింహం ఆ మాయావి గుడ్లగూబ ఉండే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అది చెట్టుపైనే కూర్చుని ఉంది.
<laughs> నువ్వు ఈ అడవికి రాజైన సింబా కొడుకువి కదా? ఈ అడవికి కాబోయే రాజువి.
నువ్విక్కడి నుండి వస్తూ పోయే వాళ్ళని విచిత్రమైన ప్రశ్నలు అడుగుతూ వాళ్ళని రాళ్ళుగా మారుస్తావని విన్నాను. నీ ప్రశ్నేంటో నన్నడుగు.
నువ్వు నిజంగానే ఒక సింహానివి.
మాయావి గుడ్లగూబ చార్లెస్ని కూడా హ్యారీ ఇంకా బ్రౌనీని అడిగిన ప్రశ్నే అడిగింది. సింహం మాయావి గుడ్లగూబ ప్రశ్న విని తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. తనలో తను ఇలా అనుకున్నాడు.
ఇతని ప్రశ్నల్లో తప్పకుండా ఏదో ఒక రహస్యముంది. నేను దీనికి తప్పు సమాధానమిస్తాను. నేను ఏ అడవికి వెళ్తానంటే ఎక్కడైతే భోజనం దొరకదో అక్కడికి వెళ్తాను.
నువ్వు నా ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చినా మొదటి జీవివి. కానీ ఇప్పుడు నువ్వు ఆ ఎండిపోయిన అడవిలోకి వెళ్లాల్సి ఉంటుంది.
ఆ మాయావి గుడ్లగూబ అలా అందో లేదో ఇంతలోనే చార్లెస్ సింహం తనంతట తానే వేరే అడవిలోకి చేరుకున్నాడు. ఆ అడవిలో భయంకరమైన కరువు వచ్చింది. అక్కడ ఉన్న చెట్లు ఇంకా మొక్కలు ఎండిపోయి అలాగే వాడిపోయి ఉన్నాయి. ఆ అడవిలో ఎలాంటి జంతువులు ఉన్నట్టుగా చార్లెస్కి కనిపించలేదు. చార్లెస్ తనలో తాను ఇలా అనుకున్నాడు.
తప్పకుండా ఇక్కడ ఏదో ఒక రహస్యముంది.
అప్పుడే చార్లెస్ సింహానికి కొన్ని జంతువుల శబ్దం వినిపించింది. చార్లెస్ సింహం ఆ జంతువుల శబ్దం వినిపించే దిశకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాసేపటి తర్వాత చార్లెస్ సింహం పరిగెత్తుకుంటూ ఒక గుహ దగ్గరకు చేరుకున్నాడు.
అక్కడ చార్లెస్ సింహం ఏం చూశాడంటే, ఆ గుహ బయట ఒక పెద్ద వలలో చార్లెస్ సింహం అడవిలో ఉండే జంతువులన్నీ అందులో బంధించి ఉన్నాయి. అవన్నీ రాయిలా మారి తన అడవి నుండి మాయమై ఉన్నాయి. అప్పుడే చార్లెస్ సింహం దృష్టి హ్యారీ ఇంకా బ్రౌనీ తోడేలుపైన పడింది.
నన్నిక్కడి నుండి బయటికి తీయండి.
ఇంకా నాకు కూడా.
చార్లెస్ సింహం తన తలతో ఆ వలను తెంచడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడే చార్లెస్ సింహం తనంతట తానే ఒక చెరువు దగ్గర ఒక నీలం రంగు రాబందు ఎదురుగా వెళ్లి నిల్చున్నాడు.
ఇంతకీ ఏంటా రహస్యం? నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
ఇది ఒక మాయావి అడవి. ఒకవేళ నువ్వు మీ అడవిలో ఉన్న జంతువుల్ని విడిపించాలనుకుంటే, నువ్విక్కడ్నుండి కొంచెం దూరంలో ఉన్న గుహలోకి వెళ్లాల్సుంటుంది.
గుహనా? ఎక్కడుందా గుహ?
ఆ గుహలో ఒక మాయావి నక్క ఉంటుంది. నువ్వు దాని ప్రాణాలు తీయాల్సుంటుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, దాన్ని చంపడం అంత సులభం కాదు. తన చావు వెనుకున్న రహస్యం నాకు మాత్రమే తెలుసు. తను చనిపోయిన వెంటనే అంతా ముందులా మారిపోతుంది. అలాగే నీక్కూడా నీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది.
అలా అయితే సరే, నన్ను ఆ గుహ దగ్గరికి తీసుకెళ్ళు.
నీలం రంగు రాబందు ఆ గుహ ఉన్న వైపుకి ఎగరడం మొదలుపెట్టింది. అలాగే చార్లెస్ తన వెంట పరుగులు తీయటం మొదలుపెట్టాడు. కాసేపట్లో చార్లెస్ ఒక గుహ లోపలికి చేరుకున్నాడు. ఆ గుహలో ఒక నక్క కళ్ళు మూసుకుని కూర్చుని ఉంది.
చివరికి జ్యోతిష్యం చెప్పినట్టు నువ్వు రానే వచ్చావు.
ఏంటా జ్యోతిష్యం?
జ్యోతిష్యం ప్రకారం సింబా అనే సింహం కొడుకు ఇక్కడికొచ్చి నన్ను చంపేస్తాడు. నిజం చెప్పు, నువ్వు ఆ మాయావి పక్షి అడిగిన ప్రశ్నకి రివర్స్ సమాధానమిచ్చావు కదా?
సోదాపు, ఇంకా నా అడవి జంతువుల్ని వదిలేసేయ్.
నువ్విక్కడికి రావడం నిజమే, కానీ నువ్విక్కడి నుండి ప్రాణాలతో బయటపడలేవు.
వెంటనే నువ్వు తన మెడపైన దాడి చెయ్. అదే తన బలహీనత.
చార్లెస్ సింహం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దాని మెడపైన దాడి చేశాడు. నక్క ఒక్క దెబ్బకే చచ్చిపోయింది. మరో క్షణం చార్లెస్ ఆ మాయావి గుడ్లగూబ ఉండే చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. కొన్ని క్షణాల్లో ఆ చెట్టు అక్కడ్నుండి మాయమైపోయింది. ఇంకా అక్కడికి ఒక అందమైన చెరువు వచ్చింది. ఆ తరువాత ఆ నీలం రంగులో ఉన్న గుడ్లగూబ వెంటనే ఒక అందమైన జలకన్యలా మారిపోయింది.
దీని వెనుకున్న రహస్యమేంటి?
చెప్తాను. నేనొక జలకన్యని. నీకీ చెరువు కనిపిస్తుందా? ఈ చెరువు లోపల ఇంకో అడవి దారి తెరుచుకుంటుంది. అది వేరే ప్రపంచానికి చేరుతుంది. నేను రెండు చోట్ల ఉంటాను. ఏ నక్క ప్రాణాలైతే నువ్విప్పుడు తీశావో అది నక్క కాదు, ఒక మంత్రగత్తె. తను తన మాయావి శక్తులు ఉపయోగించి నన్ను గుడ్లగూబలా మార్చింది. అలాగే మా అమ్మని నీలం రంగు రాబందులా మార్చింది.
కానీ తనలా ఎందుకు చేసింది?
పచ్చగా ఉన్న మన అడవిపైన కబ్జా చేయడానికి. అలాగే తన వల్లే ఎంతో పచ్చగా ఉన్న మా అడవి కరువొచ్చింది. ఒకవేళ నువ్వు తనని చంపకపోయుంటే కొన్ని రోజులకి మీ అడవికి కూడా కరువొచ్చేది.
ఒకవేళ విషయం అదే అయితే నువ్వు నేరుగా వచ్చి మమ్మల్ని సహాయం అడిగుండాలి. నువ్వు మా అడవిలో ఉన్న జంతువుల్ని రాయిలా ఎందుకు మార్చావు?
నాకు తప్పలేదు. ఎందుకంటే తను నన్ను వశపరుచుకుంది. అందుకే నాకు తప్పలేదు. కాని ఒక సాధువు నాకు చెప్పాడు, ఏ రోజైతే ఒక జంతువు నీ ప్రశ్నకి రివర్స్లో సమాధానమిస్తాడో తను చాలా ధైర్యవంతుడు, అలాగే మంచి మనసు కలిగున్నవాడు అని. అలాగే జ్యోతిష్యం ప్రకారం తనే ఆ మాయావి మంత్రగత్తెని అంతం చేయగలడని చెప్పాడు.
ఇంతలోనే అక్కడికి ఒక నీలం రంగు రాబందు వచ్చింది. అది కూడా ఒక అందమైన జలకన్యలా మారింది. రెండో జలకన్య తన కర్రను తిప్పి చార్లెస్ అడవిలో ఉన్న మిగతా జంతువుల్ని కూడా అక్కడికి తీసుకొచ్చింది.
నీ అడవిలో ఉన్న ఎన్ని జంతువులనైతే నేను రాయిలా మార్చానో వాళ్ళందర్నీ నేను విడిచిపెడుతున్నాను.
అలా అని జలకన్యలిద్దరూ చెరువులోకి వెళ్ళిపోయారు. ఆ తరువాత అడవిలో అన్నీ సంతోషంగా ఉండడం మొదలుపెట్టాయి.
తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది. ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక అవిటి కొంగ ఉండేది. ఒకవైపు దానికి ఒక రెక్క లేకపోవడం దాని బలహీనత అయితే, ఇంకోవైపు అదే తన బలం కూడా. దాని ముక్కు కత్తికన్నా పదునుగా ఉండేది. అందుకే మిగతా కొంగలు వాకింగ్కి వెళ్ళినప్పుడు అది వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేది. ఒకరోజు చెరువు దగ్గర ఒక హైనా కనిపించింది.
కొంగ బాబాయ్, ఈ హైనాలతో పోరాటం చాలా ప్రమాదకరం. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒకవేళ నేను ఇక్కడి నుండి పారిపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? నేనెక్కడికి వెళ్ళను.
ఇంతలోనే హైనా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
చాలు చాలు చాలు, ఇక చాలు. మీలో మీరు గొడవ పడకండి. నేను ముందు చిన్న చిన్న పిల్లల్ని తింటాను. ఈ అవిటి కొంగని రేపటి భోజనం కోసం ఉంచుకుంటాను.
అలా అని హైనా వాటి దగ్గరికి బయల్దేరింది. అది పిల్లల దగ్గరికి వెళ్ళకముందే కొంగ ముందుకు వచ్చింది.
ఏ హైనా, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీకే మంచిది కాదు.
ఓహో, అంటే ఇప్పుడు ఈ అవిటి కొంగ నన్ను ఆపడానికి ప్రయత్నిస్తుందా? అయితే ఆగు, నేనేం చేయగలనో ఇప్పుడే చూపిస్తా.
హైనా దానిమీదికి దూకింది. కాని కొంగ వేగంగా పక్కకి తప్పుకోవడంతో హైనా నేరుగా వెళ్ళి ఒక రాయి మీద పడింది. హైనా ఏదైనా చేసేముందే ఆ కొంగ వెళ్ళి దాని పదునైన ముక్కుతో హైనా నడుము మీద దాడి చేసింది.
ఆ ఆ అమ్మా!
కొంగ ముక్కు చాలా పదునుగా ఉండడంతో హైనా నడుము నుండి బోలెడంత రక్తం కారుతోంది.
ఓ ఓ అవిటి కొంగ, నీ సంగతి తర్వాత చెబుతాను. సైన్యాన్నే తీసుకుని వస్తాను నీ అంతు తేల్చడానికి.
అలా అంటూ అది అక్కడ్నుండి పారిపోయింది. ఇదంతా చూసి కొంగ పిల్లలు చాలా సంతోషించాయి. కాసేపటి తర్వాత కొంగల గుంపు తిరిగి రాగానే పిల్లలు వాటికి కొంగ చేసిన సాహసం గురించి చెప్పాయి. అది విని అవి చాలా సంతోషించాయి. ఆ తర్వాత అవి కొంగకి భోజనం పెట్టాయి. అవి రోజూ అలాగే భోజనం పెట్టేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. చెరువు దగ్గరికి రాగానే వేటగాడి చూపు ఆ అవిటి కొంగ మీద పడింది. ఆ కొంగ చిన్నపిల్లల్ని జాగ్రత్తగా కాపలా కాస్తుంది.
దొరికింది.
తను వెంటనే గన్ తీసుకుని కాల్చాడు. ఆ బుల్లెట్ వెళ్ళి కొంగకి పనిచేయని రెక్కకి తగిలింది. దానికి చాలా నొప్పేసింది. వేటగాడు దాని దగ్గరికి రాగానే మిగతా కొంగ పిల్లలు అక్కడ్నుండి పారిపోయాయి.
చివరికి ఓ కొంగ నా చేతికి చిక్కింది.
వేటగాడు కొంగని వలలో బంధించి దాన్ని లాక్కుంటూ తన టెంట్లోకి తీసుకెళ్లాడు.
తన ముక్కు చాలా పదునుగా ఉంది.
తను తన చేతులకి ప్లాస్టిక్ గ్లౌస్ వేసుకున్నాడు. ఆ తర్వాత తను కొంగని వలలో నుండి తీసి ఒక పంజరంలో బంధించాడు.
అరే, ఇదేంటి? తనదొక రెక్క అవిటిదయింది.
ఆ కొంగ తన బుల్లెట్ కారణంగా అవిటిది అయ్యిందని వేటగాడు చాలా బాధపడ్డాడు.
ఇప్పుడు నేను తనకు వైద్యం చేయాల్సిందే.
అలా అని తను పంజరం లోపల చేయిపెట్టి ఆ కొంగకైన గాయానికి మందు రాశాడు. అలాగే ఒక ఇంజెక్షన్ కూడా వేశాడు.
ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు.
సరే, ఇప్పుడు ఈ కొంగకి భోజనం పెడతాను.
తను ఆ కొంగ ముందర భోజనం పెట్టాడు. కాని కొంగ కనీసం దాన్ని ముట్టనైనా ముట్టలేదు.
అరే ఏమైంది? ఎందుకని నువ్వు తినడం లేదు? బహుశా నన్ను తినమని అంటున్నాడేమో. కాని నేను తను పెట్టిన ఒక్క ముద్ద కూడా తినను.
వేటగాడి మాటలు కొంగకి అర్థం అవ్వడం లేదు. అలాగే కొంగ మాటలు వేటగాడికి కూడా అర్థం అవ్వడం లేదు.
తను ఏం మాట్లాడుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నేను భోజనం అయితే పెట్టేశాను, ఇంక తనే తినేస్తుందిలే.
అలా అని తను మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. సాయంత్రం మిగతా కొంగల గుంపు తిరిగి వచ్చాక ఆ కొంగ మాయం అవ్వడం చూసి అవి చాలా ఆశ్చర్యపోయాయి.
అమ్మా, కొంగ బాబాయిని వేటగాడు పట్టుకొని పోయాడు.
అలా ఎలా జరిగింది? తన్ని తను ఎందుకు కాపాడుకోలేడు?
తనని తాను కాపాడుకోగలడు, కానీ దానికంటే ముందు వేటగాడు తుపాకీతో కాల్చాడు. ఆ తర్వాత తనని వలలో వేసుకొని లాక్కుపోయాడు.
ఈ మాట విని మిగతా కొంగలన్నీ చాలా బాధపడ్డాయి. ఇంతలోనే సాయంత్రం వేటగాడికి మెలకువ వచ్చింది. తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది.
ఇంతలోనే తన మొబైల్కి ఎవరో కాల్ చేశారు.
చెప్పండి సార్. ఏంటి చెప్పండి సార్? నీకేదైనా కొంగ దొరికిందా? నాకు నా జూ పార్క్ కోసం త్వరగా ఒక కొంగ కావాలి. అలాగే సార్, నేను తీసుకుని వస్తాను. నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి.
అలా అని తను కాల్ కట్ చేశాడు.
చూడు, నీకు త్వరగా నయమైతే ఆ తర్వాత నేను నిన్ను క్లయింట్కి అమ్మేసి ధనవంతుణ్ణి అయిపోతాను.
అలా అని తను కొంగ దగ్గర నించొని అది భోజనం చేస్తుందేమో అని ఎదురుచూశాడు. కాని కొంగ అన్నాన్ని కనీసం ముట్టలేదు. ఇంకా రాత్రయ్యేసరికి వేటగాడికి నిద్రొచ్చింది. ఇంకోవైపు హైనా దాంతోపాటు ఇంకో రెండు హైనాలని కూడా దాడికి సిద్ధం చేస్తుంది. ఇక్కడ వేటగాడు కొంగకి మళ్లీ ఇంజెక్షన్ వేసి దాని రెక్కకి మందు రాశాడు.
ఉదయానికల్లా నీకు పూర్తిగా తగ్గిపోతుంది.
అలా అని తను అన్నం ప్లేట్ని కొంగ దగ్గరికి జరిపి వెళ్ళి హాయిగా పడుకున్నాడు. పొద్దున్న లేచి తను కొంగ దగ్గరికి వచ్చి అన్నం ప్లేట్ అలాగే ఉండటం చూసి కోపంతో అరిచేశాడు.
నువ్వేం తినడం లేదెందుకు? ఎన్ని రోజులు ఇలా ఆకలితో ఉంటావు? చచ్చిపోతావు నువ్వు.
కొంగ ఆ చిన్న పిల్లల్ని గుర్తు చేసుకుని ఏడుస్తుంది. అది చూసి వేటగాడు ఆశ్చర్యపోయాడు.
నాకు నీ భాష అర్థమవదు, కానీ నీ బాధ అర్థమవుతుంది. నువ్వు నీ స్నేహితుల్ని గుర్తు చేసుకుని ఏడుస్తున్నావు కదా, అందుకే నువ్వు అన్నం కూడా తినడం లేదు. వాళ్ళు లేకుండా నీకు బతకాలని లేదు కదా.
ఇంకా వేటగాడి కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి. తను పంజరం వాకిలి తీసేశాడు. అది చూసి కొంగ సంతోషంతో స్వేచ్ఛగా ఆ టెంట్ నుండి బయటికొచ్చింది. దాని రెక్క బాగైందని అది గమనించి ఎంతో సంతోషంతో గెంతులు వేసింది.
వావ్! అంటే దీని అర్థం ఏ వేటగాడినైతే నేను చెడ్డోణ్ణి అనుకున్నానో అతను ఇంజెక్షన్ వేసి నాకు నయమయ్యేలా చేశాడు.
దాని రెక్కలు గట్టిగా విదిలించి గాలిలోకి ఎగిరిపోయింది. ఇంకోవైపు హైనా దాని స్నేహితులతో కలిసి కొంగ గుంపు మీదికి దాడి చేయడానికి బయల్దేరింది.
పిల్లలు, మీరు మా వెనకాలే ఉండండి, మేం మీకు ఏం అవ్వనివ్వం.
కొంగలు వాటి పిల్లల్ని జాగ్రత్తగా కవర్ చేస్తూ వాటి ముందుకొచ్చి నించున్నాయి. అవి ఏమాత్రం గెలవలేవు అని వాటికి బాగా తెలుసు. అయినా సరే అవి వాటి స్థానం నుండి కదల్లేదు.
ఈరోజు మీరందరూ చనిపోతారు.
అనుకోకుండా కొంగ వాటి ముందుకు వచ్చింది.
వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోండి.
ఈసారి మేము ముగ్గురం వచ్చాం, మొత్తం ముగ్గురం.
ఇప్పుడే మీ ముగ్గురు సంగతి చెప్తాను.
అలా అని కొంగ గాల్లోకి ఎగిరి ఆ హైనాల తలపైన ముక్కుతో కొట్టి కొట్టి వాటిని గాయపరిచింది.
ఆ ఆ తను నాకు పిచ్చి పట్టించేశాడు. ఆ ఆ ఆ.
మూడు హైనాలు అక్కడ్నుండి పారిపోయాయి.
నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి చాలా సంతోషంగా ఉంది తమ్ముడు. నీకెలా నయమైంది? నాకు అర్థమైనంత వరకు ఆ వేటగాడి నాకు నయమయ్యేలా చేశాడు. అంతేకాదు, నా కళ్ళల్లో నీళ్లు చూసేసరికి తను కూడా బాధపడి ఏడ్చాడు. తర్వాత నన్ను వదిలేశాడు. అంటే దీని అర్థం మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదనమాట. కొందరు మంచి మనుషులు కూడా ఉంటారు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ మిగతా కొంగ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. అలాగే దాని జీవితం ముందుకన్నా అందంగా మారిపోయింది.